ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం రామాయణ రహస్యాలు, రామాయణం రహస్యాలు కొన్ని, విశేషాలు కొన్ని అనుసంధానం చేసుకుందాం. నారద వాల్మీకి సంవాదం భర్తృహరి సుభాషితంలో నీతి శతకం మూర్ఖ పద్ధతిలో ఆది శ్లోకం భూదాధ మత్సరగ్రస్తా ప్రభవ స్మయ దూషితా అబోధవహతాస్యాన్యే జీర్ణయే జీర్ణమంగే సుభాషితం. మంచి మాటలు చెప్పశక్తి గలవారు అసూయాగ్రస్తుల గుడి చేతను, రాజులు గర్వాంధులకు ఉండుట చేతను, సామాన్య జనులు సద్బోధులైన వారొకటి, సద్విషయముల విద్వాంసులు శరీరమున వారితో నశించుట పోవటి సంభవించును. ఇందువలన బోధింపునర్హులు గలవారు సామాన్యముగా తామే బోధించుట ధర్మమనియు, వారు ఒకవేళ ధర్మం తప్పినను ప్రభువులు కట్టుదిట్టములు చేసి వారి మూలన ప్రజలకు హితబోధ లభించుటకు తోడ్పడవలననియు, సద్విషయములు ఎల్లప్పుడూ వ్యాపించునవలననియు ఏర్పడుచుంది. కావుననే బ్రహ్మదేవుడు శ్రీరామచరితం తాను రాసి తన లోకం వ్యాపింపజేసి నారదానికి ఉపదేశించి నారదోపదేశమున వాల్మీకిచే ఈ లోకమున మానసపుత్రుడు నారదుని ఆచార్యునిగాను బ్రహ్మనిష్టాపరునకు వాల్మీకిని శిష్యునిగాను నిర్ణయించిన బ్రహ్మ శ్రీమద్ రామాయణం ప్రభావమేంటిదను తలంచి ఉండును. శిష్య ఆచార్యుని వెతుకుచూపోయి చిరకాలం అతని కుచిత రీతి శుశ్రూషాదులు అనర్చి అతని కరుణాకటాక్షం పాత్రుడై అతని వల్ల విద్య గడించుట లోకన్యాయమై ఉండును. శిష్యుని ఆచార్యుడికి వెదికి కొనవచ్చుట సోజ్యముగా ఉన్నది. సామాన్యులకు గురు శిష్యులు ఇట్లు అయ్యేది ఇట్లా అసంభవముగా నిర్భీతులకు నారద వాల్మీకి విషయం అన్నట్లుగున ఇది అసాధారణ ధర్మం. బ్రహ్మ విద్య ప్రవచనం చేయవారు తమ ధర్మమును నిర్వర్తించడం దీక్షభూని సశిష్యులను అన్వేషించుటకు తగినని తెల్లమగుచున్నది. శిష్యుని జ్ఞాన పిపాసి ఎట్టిదో సదాచారణ ప్రశ్నించిన విధానము సువ్యక్తమగుచున్నది. కోర్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్య వాక్కో దృఢవ్రత.
సత్యవాకో దృఢవ్రత. ఈ లోకమున ఈ కాలమున సకల కళ్యాణ గుణోపేతులను వీరుడును సకల ధర్మములు ఎరిగిన వాడును స్వల్ప సహాయమనచును గొప్పగా భావించువాడు క్లిష్ట పరిస్థితుల ఎందును సత్యమునే పలుకువాడును స్థిర సంకల్పం కలిగిన వాడెవడు? అస్మిన్ లోకే సాంప్రతం అనుచే భూతకాలమును గురించి ప్రజలకు నమ్మకం తక్కువనియు లోకాంతరమును గురించి విశ్వాసం జనులకు లేదనియు తెలిపి ప్రత్యక్షమున సమకాలికుడకు మానవోత్తముని పురుషోత్తముని తెలుపమని కోరను. అనగా యద్యాచరతి శ్రేష్ఠ సత్తదేవేతరో జన సయత్ ప్రమాణం కురుతే లోక సధను వర్తతే. ఉత్తముడు ఎట్లు వర్తించును లోకులట్లు వర్తింతురు కావున మానవ కోటికి ఆదర్శ పురుషుడెవడు అని ప్రశ్నించను. చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కోయితః విద్వాన్ కః కస్య మర్దస్య కస్యైక ప్రియదర్శనః. వర్ణాశ్రమ ధర్మానుష్ఠాన పరుడెవడు? ప్రియాప్రియ రహితుడై ఆత్మస్వ సర్వభూతాని యః పశ్యతి స పశ్యతి అన్నట్టు తన వలె సకల ప్రాణులు భావించేవాడెవడు? సుహృదం సర్వభూతేషుని ప్రాణకోట్లకు నెల్ల సుహృదయముతో చూసేవాడెవడు? అభయం సర్వభూతేభ్యో దధామేతద్వ్రతం మమ అను విభీషణుని విషయమని అడిగిన మాట అతను సుహృదయం చాటును. గుహునితో సమాగమం కలిగినప్పుడు అతను కౌగిలించుకుని ఉత్కృష్ట నికృష్ట భేదం భావము లేని సర్వసమత్వమును విశదీకరించున్నది. యా గతిర్యజ్ఞ శీలానాం అని యజ్ఞశీలుల వలె మోక్షం పొందవలంగా జటాయువునకు మోక్షమిచ్చుటయు శబరి ఆతిథ్యము గైకొన్న కారణము తన సర్వప్రాణములు కలిగిన సౌజన్యమును వెల్లడించను. సాధువులకు హితమరణించుటకు సహజం గాని తనకు మహోపకారమునిచ్చిన రాముని సైతం యదివా రావణ స్వయమని భీషణాగమనం స్వయమన సుగ్రీవాది వానరులకు అతను కపయమసంగిరా అతని ముమ్మాటికి వాదించినను విభీషణుడు కాదు రావణుడే స్వయంగా వచ్చినను నేను అతనికి రక్షించునని విద్వాన్కః సకల వేద వేదాంగ శాస్త్రములందు ఆరుతేరిన వాడెవడు? అనగా జ్ఞానమునందే కాక అనుష్ఠాన పర్యంతం సకల శాస్త్ర ప్రమాణ నిరూపణం చేసి లోకులకెల్లరు శాస్త్రములందును అత్యంతాధర గౌరవములు కలగజేయు సకల యుధ సత్కారములను సఫలముగా నిర్వర్తింపగల సమర్థుడెవడు? ఏ దివ్య మంగళ విగ్రహం సందర్శించిన ఎంతకాలముకైనా తృప్తి కలగదో అట్టి ప్రియదర్శనుడెవడు? పుంసాం మోహరూపాయ అన్నట్లు పురుషుల నేను మోహింపజేయవాడెవడు? మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం గుణసుందవే శ్రేయ మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాప్తే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణ దేనదేయద్దినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానానివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరేమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.